మహిళా రిజర్వేషన్ బిల్లు చట్టం అయిపోయింది, కానీ అమలు ఎప్పుడు? దీని గురించి చూద్దాం. మహిళా రిజర్వేషన్ అమలుకు సంబంధించిన పార్లమెంట్ ఉభయ సభల్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లులో ఎటువంటి నిర్ణీత తేదీ లేదా సంవత్సరాన్ని ప్రకటించలేదు. 2026 తర్వాత జరిగే జనాభా లెక్కల తర్వాత డిలిమిటేషన్ జరుగుతుందని మాత్రమే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. రిజర్వ్ సీట్లను డిలిమిటేషన్ కమిషన్ మాత్రమే నిర్ణయిస్తుంది. 2021 జనాభా ఇంకా లెక్కలు ఇంకా జరగలేదు. ఇప్పుడు జరుగుతున్న దానిపై నీరు నీళ్ళు కూడా కమ్ముకున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో 2027 నాటికి జనాభా గణన నిర్వహించి డిలిమినేషన్ కమిషన్ తర్వాత ఏడాది నెలల్లో తన నివేదిక సమర్పించిన 2029 లోక్సభ ఎన్నికల్లో మహిళా రిజర్వేషన్ అమలయ్యే పరిస్థితి లేదు. అలా అన్నమాట. ఇది నేటి పరిస్థితి. చట్టం అయిపోయింది కానీ అమలు ఎప్పుడో ఇంకా తెలియట్లేదు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నారీ శక్తి వందన అధినియాన్ బిల్లు పార్లమెంట్ ఉభయ సభల్లో ఎటువంటి అవాంతరాలు లేకుండా ఆమోదం పొందింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా ఆమోదించారు. కనుక ఇక చట్టం అయినట్టే. కానీ ఈ చట్టం అమలు కావాలంటే ముందుగా రెండు ప్రధాన ఇబ్బందులు అధిగమించాల్సి ఉంది. ఒకటి జనగణన ఒకటి కాగా, రెండోది నియోజకవర్గాల పునర్విభజీకరణ అంటే డిలిమిటేషన్ పూర్తి కావడం రెండోది అనమాట. అంటే జనాభా గణన జరగాలి, నియోజకవర్గాల పునర్విభజన కూడా జరగాలి. అయితే రెండు సంపూర్ణం కావాలంటే సుదీర్ఘకాలం వేచి చూడక తప్పదు. అసలు ఈ ప్రక్రియ మొత్తం పూర్తి కావాలంటే కేంద్రంలో ఉన్న ప్రభుత్వ చిత్తశుద్ధి పనిచేయాల్సి ఉంటుందన్నమాట. ఈ డిలిమిటేషన్ ప్రక్రియ అంటే నియోజకవర్గ సరిహద్దులను పునర్విభజన ప్రక్రియను డిలిమిటేషన్ అంటారన్నమాట. అంటే దీని ద్వారా లోక్సభలో అసెంబ్లీ నియోజకవర్గ సరిహద్దులు కొత్తగా ఖరారు చేస్తారు. ఆర్టికల్ 81, 170, 330, 332 ప్రకారం లోక్సభ, రాష్ట్ర శాసనసభలో సీట్ల కూర్పు, రిజర్వేషన్ సంబంధించిన కసరత్తు జరుగుతుంది. ప్రతి జనాభా గణన తర్వాత ప్రభుత్వం డిలిమిటేషన్ కమిషన్ ఏర్పాటు చేయవచ్చని రాజ్యాంగంలో ఆర్టికల్ 82 చెబుతుంది. దీని కింద వివిధ అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల జనాభా ప్రాతిపదికన నిర్ణయిస్తారు. 1951 సంవత్సరం నుంచి 1971 వరకు జనాభా ప్రాతిపదికన గణన తర్వాత 1972 లోక్సభ స్థానాలను డిలిమిటేషన్ కమిషన్ ఏర్పాటు చేశారు. ఆ తర్వాత లోక్సభ స్థానాల సంఖ్య 522 నుంచి 543కి పెరిగింది. దీని తర్వాత 2001 జనాభా లెక్కల తర్వాత రాష్ట్ర అసెంబ్లీ స్థానాలకు తాజా డిలిమిటేషన్ జరిగింది. అదే సమయంలో లోక్సభ స్థానాల సంఖ్య 543 అలాగే ఉంది. అయితే మారిన అసెంబ్లీ డిలిమిటేషన్ కారణంగా లోక్సభ నియోజకవర్గ సరిహద్దులు గణనీయమైన మార్పులు జరిగాయి. స్వతంత్రం వచ్చేటప్పటి నుంచి దేశంలో 7 సార్లు జనాభా గణన చేపట్టారు. డిలిమిటేషన్ మొత్తం కేవలం 4 సార్లు మాత్రమే జరిగింది. డిలిమిటేషన్ కమిషన్ మొదటిసారిగా 1952లోను, అనంతరం 1963లోని, తర్వాత 1973లోని, తర్వాత 2002లోని ఏర్పడ్డాయి. చివరిసారిగా డిలిమిటేషన్ కమిషన్ 2002 జూలై 12న రిటైర్డ్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కుల్దీప్ సింగ్ ఆధ్వర్యంలో ఏర్పాటైంది. కమిషన్ 2001 జనాభా లెక్కల ఆధారంగా నియోజకవర్గాలను పునర్విభజించింది. 2002లో చివరిసారిగా నియోజకవర్గ సరిహద్దును ఖరారు చేసేందుకు మాత్రమే డీలిమిటేషన్ కసరత్తు చేయడం గమనార్హం. అందువల్ల నియోజకవర్గాల సంఖ్య పెరగలేదు. అంటే 1971 జనాభా లెక్కల ఆధారంగానే 1976 లోక్సభ స్థానాలు పెంచారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు లోక్సభ వర్గాల సంఖ్య మారలేదు. లోక్సభలో సీట్లు ఎందుకు పెరగట్లేదంటే రాజ్యాంగంలో ఆర్టికల్ 81 జనాభా ప్రకారం లోక్సభలో ప్రాతినిధ్యం ఉండాలని చెబుతుంది. కానీ 1977 జనాభా లెక్కల ప్రాతిపదికన జరిగిన డీలిమిటేషన్ ద్వారా ఎలాంటి మార్పు జరగలేదు. వాస్తవానికి ఆర్టికల్ 81 ప్రకారం జనాభా సీటు నిష్పత్తి అన్ని రాష్ట్రాలు సమానంగా ఉండాలి. 1970లో కేంద్ర జనాభా నియంత్రణ ప్రచారాలను ప్రారంభించింది. దీంతో జనాభా నియంత్రణ మెరుగైన మార్గాలు అమలు చేసిన రాష్ట్రాల్లో లోక్సభలో ప్రాతినిధ్యం తగ్గుతుందని చాలా రాష్ట్రాలు ఆందోళన వ్యక్తం చేశాయి. దీనికి విరుద్ధంగా తమ జనాభా నియంత్రించుకున్న రాష్ట్రాలు పార్లమెంట్లో ఎక్కువ సంఖ్యలో సీట్లు పొందవచ్చు. ఈ భయాందోళన పరిష్కరించడానికి 1970లో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పాలనలో 2001లో వరకు డీలిమిటేషన్ నిలిపేసేందుకు రాజ్యాంగాన్ని 42వ సవరణ చేశారు. ఆంక్షలు ఉన్నప్పటికీ రాష్ట్రానికి కేటాయించిన పార్లమెంటు అసెంబ్లీ స్థానాల సంఖ్యను మార్చాలని కొన్ని సందర్భాల్లో డిమాండ్లు కూడా వచ్చాయి. అరుణాచల్ ప్రదేశ్, మిజోరాంలకు 1986లో రాష్ట్ర హోదాలు లభించడము, ఢిల్లీకి శాసనసభ ఏర్పాటు, ఉత్తరాఖండ్ వంటి కొత్త రాష్ట్రాల ఏర్పాటు వంటివి జరిగాయి. 2001 జనాభా లెక్కల తర్వాత లోక్సభ, శాసనసభలో సీట్ల సంఖ్య ఉన్న పరిమితిని తొలగించాల్సి ఉంది. కానీ రాజ్యాంగంలోని 84 సవరణ ద్వారా ఈ పరిమితిని 2026 వరకు వాయిదా పడింది. ఇది 2026 నాడు దేశవ్యాప్తంగా ఒకే విధమైన జనాభా వృద్ధి రేటును సాధించాలన్న సూత్రంపై ఆధారపడింది. రాజ్యాంగంలోని ప్రధాన నిబంధన ప్రకారం 2022 తర్వాత జరిగే జనాభా గణన తర్వాత డీలిమిటేషన్ తదుపరి కసరత్తు జరుగుతుంది. దీని అర్థం 2031 జనాభా లెక్కల తర్వాత డీలిమిటేషన్ జరుగుతుంది. అంతకుముందు కరోనా మహమ్మారి కారణంగా 2021 జనాభా గణన నిర్వహించలేదు. మరి మహిళా రిజర్వేషన్ అమలుకు సంబంధించిన పార్లమెంట్ ఉభయ సభలు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లులో ఎటువంటి నిర్ణీత తేదీ లేదా సంవత్సరం ప్రకటించలేదు. 2026 తర్వాత జరిగే జనాభా లెక్కల తర్వాత డీలిమిటేషన్ జరుగుతుందని మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. రిజర్వ్ సీట్లను డీలిమిటేషన్ కమిషన్ మాత్రమే నిర్ణయిస్తుంది. 2021 జనాభా ఇంకా జరగలేదు. ఇప్పుడు జరుగుతుందన్న దానిపై నీళ్ళు కమ్ముకున్నాయి. ఇలాంటి పరిస్థితులు 2027 నాటికి ఈ జనాభా గణన నిర్వహించి డీలిమిటేషన్ కమిషన్ వచ్చే ఏడాది నెల తన నివేదిక సమర్పించిన 2029 లోక్సభ ఎన్నికల్లో మహిళా రిజర్వేషన్ అమలయ్యే పరిస్థితి కనిపించడం లేదు. గత చరిత్ర పరిశీలిస్తే డీలిమిటేషన్ కమిషన్ కొత్త డీలిమిటేషన్ గణాంకాలు విడుదల చేయడానికి 3 నుంచి 4 సంవత్సరాలు పడుతుంది. ఉదాహరణకు 2001 జనాభా లెక్కల తర్వాత జూలై 2002లో డీలిమిటేషన్ కమిషన్ ఏర్పడింది. డీలిమిటేషన్ పనిని 31 మే 2008 పూర్తయింది. దీని తర్వాత కొత్త డీలిమిటేషన్ ఆధారంగా రాష్ట్రాల ఎన్నికలు జరిగాయి. ఇలాంటి పరిస్థితులు రెండు మార్గాలు కనిపిస్తున్నాయి. మొదటి 2020 జనాభా గణనను 2021 ముందు నిర్వహించడము, రెండోది 2021 జనాభా గణనను 2026 తర్వాత నిర్వహించడము. 2026కు ముందు నిర్వహించే డీలిమిటేషన్ కమిషన్ తన నివేదికను 3-4 ఏళ్ళు సమర్పిస్తూ అనంతరం 2034 లోక్సభ ఎన్నికల్లో ఈ రిజర్వేషన్ అమలు చేయవచ్చు. ఇక 2026 తర్వాత నిర్వహిస్తే 2030 జనాభా లెక్కల తర్వాత డీలిమిటేషన్ కమిషన్ ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితుల్లో మహిళలకు రిజర్వేషన్ 2039 వరకు వేచి ఉండవలసిన పరిస్థితి ఏర్పడవచ్చు. అడ్డంకులను అధిగమించి మహిళా రిజర్వేషన్ బిల్లును తొలిసారిగా 1996లో పార్లమెంటులో ప్రవేశపెట్టారన్నమాట. అయితే 1992, 73, 74 రాజ్యాంగ సవరణ ద్వారా దాని పునాది ఇప్పటికే వేయబడింది. నిజానికి అధికార వికేంద్రీకరణ నిజం చేసేందుకు 73వ, 74 రాజ్యాంగ సవరణ చేయాలని నిర్ణయించారు. 1992లో పివి నరసింహారావు ప్రభుత్వం హయాంలో 2 సవరణలు ఆమోదించబడ్డాయి. ఇవి జూన్ 1, 1993 నుంచి జాతీయ స్థాయిలో అమలు చేశారు. రాజ్యాంగంలో 243D, 243T అధికారం చేర్చారు. దేశంలోని పంచాయతీరాజ్, పట్టణ స్థానిక సంస్థల మహిళలకు మూడింట ఒక వంతు సీట్లను రిజర్వ్ చేశారు. రాజ్యాంగంలో ఆర్టికల్ 243D నిబంధనల ప్రకారం పంచాయతీరాజ్ సంస్థలలో మూడింట ఒక వంతు సీట్లు, రాజ్యాంగంలోని 9వ భాగం ప్రకారం పంచాయతీరాజ్ సంస్థలు అన్ని స్థాయిలో చైర్పర్సన్ పదవుల్లో మూడింట ఒక వంతు మహిళలు కేటాయించారు. అదే సమయంలో రాజ్యాంగంలో ఆర్టికల్ 243T ప్రతి మున్సిపాలిటీలను ప్రత్యక్ష ఎన్నికల ద్వారా భర్తీ చేయబడిన మొత్తం సీట్లలో కనీసం మూడింట ఒక వంతు మహిళలకు రిజర్వ్ చేశారు. అలాగే సుదీర్ఘ నిరీక్షణ తర్వాత 227 సంవత్సరాల తర్వాత పార్లమెంట్ అసెంబ్లీలో మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించేందుకు మార్గం సుముఖమన్నమాట అది. అయితే మొదటిసారి దీన్ని దేవేగౌడ యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం 12 సెప్టెంబర్ 1996న 81వ రాజ్యాంగ సవరణ బిల్లుగా ప్రవేశపెట్టింది. అధికార పార్టీలో ఏకాభిప్రాయం కుదరకపోవడంతో అప్పటి న్యాయమంత్రి రమాకాంత్ డిఖలే ఈ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టారు. లాలూ ప్రసాద్, ములాయం సింగ్ యాదవ్, మాయావతి, శరద్ యాదవ్లతో సహా పలువురు నేతలు దీనిపై తమ వ్యతిరేకతను వ్యక్తం చేస్తూ సవరణ చేయాలని డిమాండ్ చేశారు. మహిళా రిజర్వేషన్ బిల్లులో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు 50% కేటాయించాలని వారి వాదన. బిల్లు చివరకు లోక్సభ సభ్యురాలు గీతా ముఖర్జీ అధ్యక్షతన జాయింట్ పార్లమెంట్ కమిటీకి పంపబడింది. అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం కూడా ఈ బిల్లు తెచ్చారు. జేపీసీ తన నివేదికను 9 డిసెంబర్ 1996న 11వ లోక్సభలో సమర్పించింది. ఈ బిల్లు తర్వాత 12వ లోక్సభలో 26 జూన్ 1998 అటల్ బిహారీ వాజ్పేయి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం 84వ రాజ్యాంగ సవరణ బిల్లుగా తిరిగి ప్రవేశపెట్టబడింది. 1998లో అప్పటి న్యాయశాఖ మంత్రి తంబిదురై ఈ బిల్లును ప్రవేశపెట్టిన లేచి నిలబడ్డారు. ఆ సమయంలో పార్లమెంట్లో తీవ్ర దుమారం రేగింది. తోపులాట కూడా జరిగింది. కొందరు ఎంపీలు ఆయన చేతుల నుంచి బిల్లు కాపీని తీసుకుని లోక్సభలో చించివేశారు. అనంతరం 2002, 2003లో కూడా ప్రయత్నాలు జరిగినప్పటికీ ఈ బిల్లు ఆమోదం పొందలేదు. ఇక యూపీఏ ప్రభుత్వం హయాంలోని మే 2004 కాంగ్రెస్ నేతృత్వంలో యూపీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు సంకీర్ణ ప్రభుత్వం ఎజెండాలో ఈ బిల్లును చేర్చారు.
అసెంబ్లీలు, లోక్సభలో మహిళలకు మూడో వంతు రిజర్వేషన్ చట్టం తీసుకొచ్చేందుకు యూపీఏ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని హామీ ఇచ్చారు. కానీ లోక్సభలో బిల్లును ఆమోదించడం యూపీఏ ప్రభుత్వం విఫలమైంది. మహిళా రిజర్వేషన్ బిల్లు 2010లో పెండింగ్లో ఉంది. మహిళా రిజర్వేషన్ కోసం 108 రాజ్యాంగ సవరణ బిల్లును 2008లో మన్మోహన్ సింగ్ ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టారు. ఇది మార్చి 9న 2010 రాజ్యసభలో ఆమోదం పొందినప్పటికీ లోక్సభలో ఆమోదం పొందలేకపోయింది. ఆ తర్వాత 2014లో లోక్సభ రద్దయింది. రాజ్యసభ ఆమోదం పొందిన తర్వాత కూడా లోక్సభలో మళ్ళీ ఆమోదం పొందలేకపోయింది. దీనికి ప్రధాన కారణం సమాజ్వాదీ పార్టీని బహుజన్ సమాజ్, రాష్ట్రీయ జనతాదళ్ పార్టీ తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేశాయి. బహుజన వర్గాలకు ప్రత్యేక కోట ఇవ్వాలని ఆ పార్టీలు గట్టి పట్టుకుంటే బిల్లు సందిగ్ధంలో పడింది. 2024 లోక్సభ ఎన్నికలు పూర్తయిన వెంటనే జనగణన జరుగుతుందండి. ఆ వెంటనే నియోజకవర్గ పునర్జన కమిషన్ ఏర్పాటు చేస్తామని, డీలిమిటేషన్ పూర్తవగానే మహిళా రిజర్వేషన్ అమలు చేస్తామని లోక్సభలో హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. ఆ సందర్భంగానే ఓబీసీ రిజర్వేషన్ వివాదం రేగిందన్నమాట. ఈ విధంగా చట్టస్థం జరిగింది మహిళా రిజర్వేషన్, కానీ అమలు ఎప్పుడు జరుగుతుంది ఎవరికి తెలియట్లేదు. ఇది విశ్లేషణ అన్నమాట. ఎందుకంటే మహిళలకి ఇప్పుడప్పుడే అమలు అవుతుందని గ్యారంటీ కూడా లేదు. ఎందుకంటే ఈ బిల్లు ఎప్పుడు అవుతుందో అమలు అవుతుందో ఎవరికి తెలియట్లేదు. 2036 అవ్వచ్చు, 26 అవ్వచ్చు, 2030 అవ్వచ్చు, 2034 అవ్వచ్చు, చెప్పలేము.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.